గాయస్ గాయస్ ముప్పై వేల యూసీ, లిటరలీ ముప్పై వేల యూసీ పెట్టిన తర్వాత నా చేతికి అయితే దొరికేసింది.
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
ఇంతకీ ఏంటిది అది, దానికోసం నేను ముప్పై వేల యూసీ ఎందుకు స్పెండ్ చేశాను అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. So hi guys, welcome to Gamestar Sobhan channel. ఈ రోజు కొంచెం తేడా పాడా వీడియో అయితే చేయబోతున్నాను. సో వీడియో కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి మరీ కంటిన్యూ చేయండి. అండ్ ఎగ్జాక్ట్ డేట్ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరో తారీఖు. ఉదయాన్నే లెగవగానే గేమ్లో ఎక్సూట్ పేరు వచ్చేసి ఇగ్నిస్ ఎక్సూట్ అనేది లాంచ్ అయింది. వెంటనే ఐదు ఆరు వేల యూసీ దాకా స్పెండ్ చేసేసి ఎక్సూట్ని అయితే సంపాదించేసా. కానీ ఎక్కడో వెలితి, ఎందుకంటే ఎక్సూట్ వచ్చింది, ప్రతిసారి ఎక్సూట్ వస్తూనే ఉంటుంది. దాన్ని అప్గ్రేడ్ చేయాలి, మ్యాక్స్ లెవెల్కి అప్గ్రేడ్ చేయాలి. అండ్ అప్గ్రేడ్ చేసిన తర్వాత ఫైనల్ ఒక గుర్రం ఉంటుందబ్బా. ఈ గుర్రం నాకు ఏదో విధంగా గేమ్లో కావాల్సిందని ఆ రోజు కూర్చున్నా. అండ్ అది ఈ రోజు అయితే తీర్చేసుకున్నాను గైస్. సో ఆ గుర్రాన్ని నేను ఎలా సంపాదించాను అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఏం లేదు, యూసీ స్పెండ్ చేసుడే, స్పెండ్ చేసి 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 ముప్పై వేలు యూసీ దాకా స్పెండ్ చేసా. అండ్ ముప్పై వేలకి నిజమైన గుర్రమే వచ్చింది అనుకుంటా, బట్ నాకు అవసరం లేదు, నాకు గేమ్లో గుర్రమే కావాలని ఇప్పటికే ఇరవై వేల యూసీ దాకా అయితే స్పెండ్ చేసా. మిగిలిన యూసీ మొత్తం ఈ రోజు ఫైనల్ లెవెల్కి వచ్చింది. ఎక్స్సూట్ ఫైనల్ లెవెల్లో ఉన్న ఇంకా ఒక్క లెవెల్ అప్గ్రేడ్ అయితే సరిపోతుంది, నాకు ఆ గుర్రం అయితే చేతికి దొక్కిద్ది అనమాట. సో ఇప్పుడు ఎక్స్ట్రా యూసీ మనం తీసేసుకుందాము. ముందుగా బీజిఎంఐ వాడు మన క్రియేటర్ అయినందుకు ఫ్రీగా యూసీ అండ్ ఇవన్నీ పంపించారనమాట. So thanks to B G M I and thanks to you people. మీరే కనుక లేకపోతే ఇంత సపోర్ట్ చూపించకపోతే వాడు మనం రికగ్నైజ్ చేసేవాడు కాదు, అండ్ మనకి ఫ్రీ యూసీ కూడా పంపించేవాడే కాదు. సో మీ అందరికి మళ్ళీ మళ్ళీ చాలా చాలా thanks guys. And ఈ వీడియోలో ప్రమోషన్ లాంటివి ఏం లేవులే కానీ డైరెక్ట్గా మనం వీడియోనే కొట్టేద్దాము. సో వాడు ఇచ్చిన బీజిఎంఐ యూసీ మొత్తం కలెక్ట్ చేసేసుకున్నాను. అండ్ తర్వాత రాయల్ పాస్ ఉంది, అది కూడా అప్గ్రేడ్ చేసేసాను. సో రాయల్ పాస్ అప్గ్రేడ్ చేయడానికి ఇంకా యూసీ సరిపోయింది అనుకున్నా, బట్ కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాము. ముందుగా నేను ఆర్పీ హండ్రెడ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఏం లేదు, ఆర్పీ ప్యాక్స్ ఉన్నాయి కదా, యాక్టివిటీ ప్యాక్స్, వెళ్ళి టప్ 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 అని ఒక ఐదు పర్చేస్ చేసేస్తాను. ఫైనల్గా ఆర్పీ హండ్రెడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వచ్చిన రివార్డ్స్ అన్నింటినీ కలెక్ట్ చేసేసుకున్నాను, కంప్లీట్. ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఎక్సూట్ ఆల్రెడీ ప్రెసెంట్ రన్ అవుతుంది, డ్రైవిన్ ఎక్సూట్. అండ్ నా దగ్గర ఆల్రెడీ లెవెల్ సిక్స్ ఉందన్నమాట. సో ఇంకొన్ని ఇంకొంచెం స్పిన్స్ తిప్పితే మనకి టోకెన్స్ ఎన్ని వస్తాయి చాలు, అవి కొన్ని వస్తే చాలు, మనం ఫైనల్గా level seven, literally level సెవెన్కి అప్గ్రేడ్ చేద్దాము, గుర్రాన్ని తీసుకెళ్దాం అనమాట. సో లాగ్ ఏం చేయకుండా ఫాస్ట్ స్పీడ్లో కట్ చేసేద్దాము. ఫస్ట్ ఒక టెన్ స్పిన్స్ అయితే తిప్పానబ్బా. ఆల్రెడీ ఇప్పటికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా స్పెండ్ చేసేసా ఈ ఒక్క పిచ్చి ఎక్సూట్ పైన, ఎందుకంటే గుర్రం కోసము. ఈసారి బ్రో ఇదే చెప్పట్లా, ఈ ఎక్సూట్లు వాళ్ళు ఇటు ఇసిరేస్తున్నాడు, పంచుతున్నాడు అనమాట. బట్ మనకు కావాల్సింది అది కాదు, మనకు కావాల్సింది దాన్ని అప్గ్రేడ్ చేయడం. ఎక్సూట్ అందరికి వచ్చింది కానీ అప్గ్రేడ్ చేయడం కదా తలకాయ నొప్పి వస్తుంది. ఎన్ని సింగిల్స్ తిప్పిన తర్వాత ఒక్కసారి టెన్ స్పిన్స్ అయితే తిప్పా, మళ్ళీ ఎక్సూట్ ఇచ్చాడు. అదే చెప్పట్లా, ఎక్సూట్ వాడు పిచ్చి మొక్కల్ని ఇస్తుంటే వేస్తున్నాడు అనమాట. అది కాదు మనకు కావాల్సింది. ఎక్సూట్లు ఎన్ని వస్తే ఏం లాభం చెప్పండి, అందరి దగ్గర ఎక్సూట్లు ఉంటారు ఈ మధ్య. కావాల్సింది వచ్చేసి అప్గ్రేడ్ చేయటము. సరిపోతే నేను అనుకుంటున్నాను కాయిన్స్. ఇంకో టెన్ స్పిన్స్ అయితే తిప్పేసి ఆపేద్దాంలే.
ఫైనల్లీ అమ్మ టెన్ టెన్ అయితే తగిలింది, ఇంటూ టెన్. ఇప్పుడు వెళ్దాము ఎక్సూట్. Here we go guys, level సిక్స్లో ఉంది, లిటరల్లీ లెవెల్ సిక్స్లో ఉంది ఇది. ఇంకొక అప్గ్రేడ్ చేద్దాము, సరిపోతాయా? అమ్మ సరిపోయినాయి. అండ్ here we go, టాటడాయ్. ఫైనల్గా గైస్ లెవెల్ సెవెన్కి అప్గ్రేడ్ అయింది అండ్ గుర్రం అయితే వచ్చేసింది. బ్రో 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 ఇది కదా, దీనికోసం కదా ముప్పై వేలు వేసి స్పెండ్ చేసింది నేను. ఇప్పటి నుంచి కదా సంవత్సరం నుంచి ప్రతి స్పిన్ ప్రతిసారి అప్పుడో ఫైవ్ థౌసండ్ అప్పుడో ఫైవ్ థౌసండ్ అప్పుడో టూ థౌసండ్ స్పెండ్ చేస్తూ వచ్చానబ్బా. ఫైనల్లీ కోరికైతే నెరవేరింది. కానీ ఇప్పుడు ఈ డ్రేవిన్ ఎక్స్డ్ చూస్తుంటే మళ్ళీ డ్రాగన్ కావాల్సి వస్తుంది. దీనమ్మ మనిషికి ఆశలు చచ్చి సావట్లా. డ్రాగన్ ఎందుకు లేపేస్తాం, గుర్రంతో సరిపెట్టుకుందాము. ఒక్కసారి ఒక్క మ్యాచ్ ఆడదాం, ఒక్కసారి ఒక్క మ్యాచ్ ఆడి చూద్దాము. ఓహో ఇక్కడ మనకి స్టాండ్ కూడా వచ్చిందిగా, నైస్ నైస్ నైస్. ఇంకా ప్లేన్లో నుంచి జంప్ చేయడానికి వెనకాల నుంచి గుర్రం వచ్చిందబ్బా. ఇది కదా అసలైన ఎక్సూట్ అంటే. ఇప్పుడు వచ్చింది ఎక్సూట్కి ఒక అర్థము. అలానే మిమ్మల్ని కూడా ఇంత స్పెండ్ చేయమని చెప్పట్లేదు, నాకు తెలిసి అంత పెద్ద వర్తేం కాదు. బట్ ఏదో నాకు గులం ఉండటం వల్ల సంవత్సరం నుంచి ఆగి ఆగి అప్పుడో కొంత అప్పుడో కొంత స్పెండ్ చేసి ఫైనల్గా ముప్పై పైన అయిందిలే, ముప్పై ముప్పై ఐదు అలా దాకా అయింది. సో ఇంత అయితే స్పెండ్ చేసి ఈ గుర్రాన్ని అయితే తెచ్చేసుకున్నాను. సో మీ దగ్గర ఎన్ని ఎక్సూట్లు ఉన్నది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ తొందరలో మీ ముందంటే అందరికీ take care, bye and see you.